ఈరోజు మనం అమరవీరులు గడ్డం వెంకటస్వామి గారు వారు జయంతి కార్యక్రమం స్టేట్ ఫంక్షన్గా ప్రకటించడం జరిగింది. మనం ఈరోజు మన జిల్లాలో కలెక్టరేట్ స్టాఫ్ అందరూ కూడా, జేసీ గారు, ఏఓ గారు, ఆల్ కలెక్టరేట్ సూపరింటెండెంట్ అందరూ ఇక్కడికి రావడం జరిగింది. సో చాలా మంచి వార్త, శుభవార్త. ఎందుకంటే ఇంత ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్లు, జేసీ గారు చెప్పినట్లు, ఏఓ గారు చెప్పినట్లు వారి జీవన చరిత్రలో వారు చేసింది కృషి తప్పకుండా ఆ ప్రభుత్వం ఈరోజు మనం అందరికీ ఒక అవకాశం ఇచ్చింది. మనం ఈరోజు వారు చేసింది గొప్ప పనికి ఈరోజు మనం స్మరించుకోవడం, సో అది చాలా సంతోషం ఉంది. సో ముఖ్యంగా ఇందాక శ్రీనివాస్ గారు, జేసీ గారు చెప్పినట్లు, సో వారు ఈ పేద ప్రజల కోసం కానీ, నిరుపేదలు కానీ, బడుగు బలహీన వర్గాల కోసం కానీ వారికి అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీస్లో అప్పుడు మళ్ళీ గుడిసెలలో ఉన్న వాళ్ళకి ఒక ప్రభుత్వం స్కీమ్ తీసుకుని వచ్చి ఇల్లు పట్టా ఇవ్వడం జరిగింది. అంటే అప్పుడు ఆయన ఫస్ట్ చేసింది, మళ్ళీ తర్వాత కూడా గవర్నమెంట్ వేరే వేరే స్కీమ్స్ తీసుకొని వచ్చి అట్లా అమలు చేయడం జరిగింది. అంటే మనం ఏమనుకోవచ్చు అంటే ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కూడా అప్పటి నుంచి మొదలైంది అట్లా అనుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ ఒక పెద్ద ఎత్తున చేయాలి ఆలోచన ఉంది. దీంతో పాటు మళ్ళీ ఆయన ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో, సో ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, వాళ్ళు వెల్ఫేర్ కోసం అంటే లేబర్ వెల్ఫేర్ కోసం కూడా ఆయన కృషి చేశారు. ఎక్స్ యూనియన్ మినిస్టర్ కూడా, ఎక్స్ ఎంపీగా కూడా అప్పుడు చాలా హోదాలు అన్ని కృషి చేశారు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాము గవర్నమెంట్ మళ్ళీ సింగరేణి వర్కర్స్ కి వెల్ఫేర్ కోసం అది మొన్న బోనస్ డిక్లేర్ చేయడం కానీ, పెద్ద ఎత్తున ఇట్లా రిక్రూట్మెంట్ చేయడం కానీ, అవి ఎందుకు చేస్తున్నారంటే అదే ఆలోచన తీసుకొని, అదే స్ఫూర్తి తీసుకొని ఇప్పుడు గవర్నమెంట్ కూడా చేస్తుంది. కాబట్టి మనం మన జిల్లాలో ఇప్పుడు వచ్చే ప్రభుత్వం నుంచి, అంటే ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ మనం పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజాపాలన గవర్నమెంట్ లో మేజర్ గా మనం ఈ మహాలక్ష్మి స్కీమ్ కావచ్చు, లేదు ఉచిత బస్ ప్రయాణం కావచ్చు, తర్వాత ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం వస్తాయి. వారి స్ఫూర్తి తీసుకొని, వారి ఆలోచన తీసుకొని ప్రజల గ్రీవెన్స్ కి మనం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయగలిగితే, ఏ విధంగా సాల్వ్ చేయగలిగితే అదే కృషి చేయాలి.